క్రోధినామ సంవత్సరము ఉగాది నుంచి అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాసుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఉగాది తరువాత ద్వాదశి రాసులలో ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే దేవగురువైన బృహస్పతి యోగిస్తే ఏ రాశికైనా సరే రాజయోగం పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం పరంగా ఎన్ని దోషాలున్నా సరే గురు బలం ఉంటే అద్భుతమైన విజయాలను విజయాలను అందిపుచ్చుకోవచ్చు. గురుబలాన్ని ప్రమాణంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఒకటవ తేదీ నుండి గురుగ్రహం సంచారంలో మార్పు వస్తుంది. మే ఒకటవ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించటం వల్ల ఐదు రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోయే రాసులు ఐదు. ఐదు రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశి వారికి ధనస్థానంలో గురువు గురు సంచారం చేస్తున్నాడు. ఈ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. కుటుంబ స్థానంలో గురు సంచారము చేస్తున్నాడు. కాబట్టి మేషరాశి వారికి ఉగాది తర్వాత మేషరాశి వారికి ఉగాది తర్వాత మే ఒకటవ తేదీ నుంచి ధనపరంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఊహించిన దానికంటే రెట్టింపు ధనం, మీ మాటకు ఎదురు ఉండదు. చెప్పిందే వేదం, చేసిందే శాసనంగా ఉంటుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. కుటుంబ జీవితంలో ప్రశాంతంగా సాగిపోతుంది. ఉగాది తర్వాత మే ఒకటి నుంచి రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. ఆ తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుండి మకర రాశి నుంచి లెక్క వేస్తే మే ఒకటవ తేదీ గురు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. మకర, కుంభం, మీనం, వృషం వృషభం గురువు మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురు పంచమంలో సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేస్తున్నాడు. గురువు పంచమంలో సంచారం చేసినప్పుడు పిల్లలకు చాలా బాగుంటుంది. మకర రాశి వారికి ఎవరికైనా సరే సంతానం లేకపోతే మే ఒకటవ తారీఖు తర్వాత ఖచ్చితంగా సంతానం కలిగే యోగం ఉంది ఈ సంవత్సరంలో. అలాగే మకరంలో వారి పిల్లలు మే ఒకటవ తేదీ తర్వాత బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి ఈ సంవత్సరంలో రీచ్ అవుతారు. అలాగే అలాగే మకర రాశి వారికి ఆధ్యాత్మిక పెరుగుతుంది, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది, ధనపరంగా బాగా కలిసొస్తుంది, సమాజంలో పేరు వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురు గురు పంచమ సంచారం అనేది మకర రాశి వారికి మకర రాశి వారికి బాగా కలిసి వస్తుంది. మే ఒకటవ తేదీ నుంచి బ్రహ్మాండమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తరువాత అఖండ రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు మే ఒకటవ తేదీన గురువు సంచారంగా మారిన వృషభ రాశి ఏడవ రాశి అవుతుంది. వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం గురువు సంచారం మారిన వృషభ రాశి ఏడవ రాశి అవుతుంది. అంటే అంటే వృశ్చికం రాశి వారికి సప్తమ సంచారం చేస్తున్నాడు. సప్తమ సంచారం ద్వారా రాజయోగం ఇస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి చాలా కాలంగా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని వారికి మే ఒకటవ తేదీన ఖచ్చితంగా మంచి సంబంధం వచ్చి మనసుకు నచ్చిన విధంగా పెళ్ళిళ్ళు నిశ్చయమై పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఎంత పెద్ద గొడవలున్నా సరే వృశ్చిక రాశి వారికి మే ఒకటవ తేదీ తర్వాత ఆ గొడవలన్నీ తగ్గిపోయి దాంపత్య జీవితం బాగుంటుంది. పార్ట్నర్షిప్ చేసే వారికి కూడా వృశ్చిక రాశి వారికి ఉగాది తరువాత ఒక మే ఒకటవ తేదీ నుంచి పార్ట్నర్షిప్ చేసే బిజినెస్లో బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అంటే వృషభ రాశి వారికి అర్ధ ఆశ్రమ శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటి నుంచి గురువు సప్తమం సంచారం అద్భుతం సంచారం నుంచి రాజయోగం పడుతుంది. అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి మే ఒకటవ తేదీ గురు సంచారంలో మార్పు చెందిన వృషభ రాశి తొమ్మిదవ రాశి అవుతుంది. కన్యా, తుల, వృశ్చికం. కన్యా, తుల, వృశ్చికం. వృశ్చికం నుంచి మకరం, కుంభం, మీనం, వృషభం. అంటే కన్యా రాశి వారికి గురు తొమ్మిదవ సంచారం చేస్తున్న భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. భాగ్యంలో గురువు సంచారం చేసేటప్పుడు పూర్వజన్మ పుణ్య ఫలితం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ జీవితం బాగుంటుంది. ఊహకందని విధంగా ఆకస్మికత ధనం ప్రాప్తి యోగం, మీరు ఊహించని విధంగా ధన ప్రాప్తి యోగం కలుగుతుంది. కాబట్టి కన్యా రాశి వారికి భాగ్యంలో గురువు సంచరించటం వల్ల అదృష్టం ఉన్నట్టుండి కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఆ తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి నుండి లెక్క పెట్టినప్పుడు మే ఒకటవ తేదీన గురు సంచారంలో మార్పు జరిగేటువంటి వృషభ రాశి పదకొండవ రాశి అవుతుంది. కర్కాటం, సింహం, కన్య, తుల, వృషభం, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం, వృశ్చికం. కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశి స్థానంలో పదకొండవ స్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన రాజయోగాన్ని ఇస్తున్నాడు. ఏకాదశి లా ఏకాదశం లాభం అంటుంది జ్యోతిష్య శాస్త్రం. కాబట్టి కర్కాటక రాశి వారికి ఆర్థికంగా లాభం కలుగుతుంది, ఆరోగ్యపరంగా లాభం కలుగుతుంది, కుటుంబ పరంగా లాభం కలుగుతుంది. విశేషించి ఏది ప్రారంభించినా సరే లాభమే తప్ప నష్టం అంటూ నష్టం అంటూ ఉండదు. ఈ రకంగా కర్కాటక రాశి వారికి కర్కాటక రాశి వారికి ఉద్యోగం, వ్యాపార రంగంలో, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారంలో తిరుగులేని విధంగా లాభాలన్నీ లాభాలన్నీ అందుతాయి. కాబట్టి క్రోధినామ సంవత్సరం ఉగాది తర్వాత మే నెల ఒకటవ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించటం వలన ద్వారసులలో ఐదు రాసుల వారికి మహర్జాతకం ప్రారంభం అవ్వబోతుంది. పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. విశేషమైన రాజయోగం కలగబోతుంది. ఈ ఆ ఐదు రాసుల్లో మొట్టమొదటి మేషరాశి, రెండవది మకర రాశి, మూడవది వృశ్చిక రాశి, నాలుగవది కన్యా రాశి, ఐదవది కర్కాటక రాశి. ఈ ఐదు రాసుల వారికి సంవత్సరం పాటు తిరుగులేని రాజయోగం అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. మిగిలిన రాశిల వారు మాత్రం మే ఒకటి నుంచి దేవగురువైన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రతి గురువారం కూడా నానపెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి ఆవుకి తినిపించండి. రోజు చిటికెడు పసుపు నీళ్లు నీళ్లు నీళ్లల్లో వేసుకుని స్నానం చేయండి. గురు బలం పెరుగుతుంది. మీకు రాజగురువైన గురువు బృహస్పతి ప్రసన్నం చే ప్రసన్నం చేసుకుంటే, ఇలా చేస్తే మీకు కూడా రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా గురువుని ప్రసన్నం చేసుకోండి. ఈ ఐదు రాసుల వారికి మాత్రం తిరుగులేని రాజయోగం సంవత్సరం మళ్ళీ సంవత్సరం దాకా కూడా తిరుగు లేకుండా ఏది పట్టినా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఐదు రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. సిద్ధంగా అందుకోవడానికి సిద్ధంగా ఉంచండి ఉండండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.